హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? వీడియో కొంచెం చాలా లేట్ అయింది కదా, ఎందుకంటే మామయ్యకి ఆరోగ్యం బాగోలేదని ఊరు వెళ్ళాము. నాకు కూడా వచ్చాక కొంచెం హెల్త్ బాగోలేదు, అటు ఇటు తిరిగి వాటర్ చేంజ్ అవ్వడం వల్ల దగ్గు జలుబు వచ్చేసింది కాబట్టి వీడియో కొంచెం లేట్ అయింది. ఇంక ఈరోజు ఎలాగైనా చేయాలని చెప్పేసి ఇంకా మార్కెట్లో మామిడికాయ తెచ్చారు మా ఆయన. మ్యాంగో సీజన్ వచ్చేసింది కదా, మరి మ్యాంగో సీజన్ రాగానే మనకి మొదటగా గుర్తొచ్చేది మామిడికాయ పప్పు, మామిడికాయ చట్నీ కదా. పచ్చి మామిడికాయ అయితే ఎన్ని వెరైటీస్ చేసుకోవచ్చు కదా. మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది కదా. నేనైతే ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. సమ్మర్లో మామిడికాయ పప్పు మాత్రం కంపల్సరీ టేస్ట్ చూడాల్సిందే, చాలా బాగుంటుంది కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికి తోడుగా అప్పడాలు వడియాలు పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది అసలు. చాలా సింపుల్గా మామిడికాయ పప్పు సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మామిడికాయని శుభ్రంగా కడిగి ఇలా లేయర్ తీసేసుకోవాలి. ఎక్కువ మందంగా తీయకండి, ఇలా పల్చగా తీసుకోండి. మామిడికాయ ఇంకా టెంక కూడా రాలేదు చూడండి. ఇలా మధ్యలో ఉన్నది తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. నాకు ఫుల్ కాయ అవసరం లేదు, ఎందుకంటే పప్పు కొద్దిగానే చేసుకుంటాము, ఇద్దరే ఉంటాం కదా. ఇలా సగం కాయ కంటే కొంచెం ఎక్కువగా అయితే సరిపోతుంది, పప్పు కొద్దిగా కాబట్టి. ఎక్కువ పప్పు కావాలనుకున్నప్పుడు ఫుల్ కాయ వేసుకోండి, బాగుంటుంది. ఇది ఇంకోసారి నేను పచ్చడి చేసుకుంటాను రేపు. ఇలా మామిడికాయ కట్ చేసేటప్పుడు చిన్న ముక్కైనా తినాలి, లేకుంటే అస్సలు మనసు ఒప్పుకోదు కదా. చాలా పుల్లగా ఉందండి. హాఫ్ కాయ అయితేనే సరిపోతుందండి, అంత పుల్లగా ఉంది అసలు. చట్నీ చేస్తే దీంతో సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికి కొద్దిగా ఉప్పు కారం తగిలించి తిన్నామనుకోండి, నోట్లో నీళ్ళు ఊరుతాయి అసలు. పప్పు చేసేసుకుందాం. ఇంకా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి అరకప్పు కంటే కొంచెం తక్కువగా కందిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ దీన్ని శుభ్రంగా కడగాలి. పప్పు కడిగిన తర్వాత ఇందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి, మళ్ళీ కొద్దిగా కారం కూడా వేస్తామండి, అందుకే పచ్చిమిర్చి తక్కువ వేసాను. ఒక 6 నుండి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలో సగం ఉల్లిపాయను ఇలా పెద్ద ముక్కల్లో కట్ చేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక 4 విజిల్ రానిచ్చుకోండి. మామిడికాయ యాడ్ చేసాం కాబట్టి పప్పు సరిగా ఉడకదు ఒక్కొక్కసారి, కాబట్టి ఒక 4 విజిల్ ఉడికించుకుంటే పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది.
4 విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయాక మూత తీసేసి ఇందులో వాటర్ ఎక్కువగా ఉంటే సైడ్కి తీసేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి దీంట్లోకే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక్క స్పూన్ వేసి కొద్దిగా యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసి పప్పు గిత్తోటి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. పప్పు బాగా మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫస్ట్ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పుకి రసంకి వీటికి మాత్రం పోపు బాగుండాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఇలా సగం వేగిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత తినేటప్పుడు అందులో నుండి ఆయిల్ వస్తుంది కదా, ఇలా అనుకుంటే అది భలే టేస్ట్ ఉంటుందండి. నా దగ్గర అయితే కరివేపాకు అయిపోయింది, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇంకా కొంతమంది ఇంగు కూడా యాడ్ చేసుకుంటారు. ఈ పప్పుకు మాత్రం నాకు ఇంగు ఫ్లేవర్ ఇష్టం ఉండదు. పోపు మాత్రం ఇలా బాగా ఎర్రగా అవ్వాలండి, అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది పప్పుకు వచ్చేస్తుంది. ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి 1 టీ స్పూను కారం యాడ్ చేసుకోండి. ఈ వేడికే కారం మగ్గిపోతుంది. ఇప్పుడు పప్పులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పోపులో యాడ్ చేసేసుకుంటే కలర్ బాగా వస్తుందన్నమాట. ఇలా చివర్లో ఎండు కారం యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు అంతా ఇలా మిక్స్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండేటంటి మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పు ఓన్లీ ఎండుమిర్చి యాడ్ చేసి కూడా చేయొచ్చు, ఓన్లీ పచ్చిమిర్చితో చేయొచ్చు. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను కూడా ఎప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసి కారం యాడ్ చేసి చేసేదాన్ని. ఇది మా ఫ్రెండ్ చూపించింది, టేస్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇలా అంతా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇంకా వేడి వేడి అన్నం వడ్డించుకొని తినేయడమే. దీనికి కొద్దిగా వడియాలు వేయించుకుందాము. ఒక సైడు రైస్ కూడా అయిపోయింది, ఆయిల్ వేడెక్కింది, కొద్దిగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇవి బయట కొన్నవే అండి, ఈసారి వడియాలు అయిపోయాయి, పెట్టాలి ఇంకా ఎండలు బాగా వచ్చేసాయి కదా. వడియాలు కూడా రెడీ అయిపోయాయి. అన్నం, పప్పు, వడియాలు అన్నీ రెడీ. ఇంకా లాగించేద్దామా? అదేదో సాంగ్ ఉంది కదండి, వేడి వేడి అన్నం పెట్టి ముద్ద పప్పు నెయ్యి అని, అలాగే ఉంటుందన్నమాట. నా వాయిస్ కూడా చాలా చేంజ్గా అనిపిస్తుంది కదా.
మామిడికాయ పప్పు నిజంగా భలే ఉంటుంది అసలు. దీనికి కాంబినేషన్గా ఇలా ఆవకాయ వేసుకున్నారనుకోండి, ఇంకా అద్దరిపోతుంది అసలు. చూసారా, నేను లాస్ట్ ఇయర్ పెట్టిన మ్యాంగో పికిల్ ఇప్పటికీ ఇంకా ఎంత రెడ్గా ఉంది చూడండి. ముక్క కూడా గట్టిగా అలాగే ఉంటుంది. ఇప్పుడు వడియాలు వేసేసుకొని లాగించేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మన ప్లేట్ కలర్ఫుల్గా రెడీ అయిపోయింది కదా, లాగించేద్దామా? ఇంకా బాగా వేడి వేడిగా ఉంది. నేను చెప్పా కదా కూరలు ఎక్కువ అన్నం తక్కువగా తింటానని. ఇంకా నెయ్యి వేసుకోండి, నాకు కాఫ్ ఉందని నెయ్యి వేసుకోలేదు. ఇలా కొద్దిగా మ్యాంగో పికిల్ కూడా వేసేసుకొని, అసలు ఇలా కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. ఇలా అప్పడం తీసుకొని ఇలా ముద్ద పెట్టుకొని తింటే ఉంటుంది.
టేస్ట్ చూసేద్దాం, ఇంకా ఆగలేము. పుల్ల పుల్లగా కారం కారంగా పప్పు అయితే అద్దిరిపోయింది అసలు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా ఉంది అసలు. ఈ సీజన్లో మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అసలు. తెలుగువారు ఎవరైనా ఈ మామిడికాయ పప్పు ఇష్టపడకుండా ఉంటారా చెప్పండి? కాకపోతే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. చాలా రకాలుగా చేయొచ్చు పప్పుని. ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. ఇంత మంచి టేస్టీ ఫుడ్ మనకి ఇంట్లోనే దొరికితే ఇంకేం కావాలి చెప్పండి. ఓల్డ్ is gold అన్నట్టు మనకి పాతకాలం వంటలైనా కూడా టేస్ట్ మాత్రం ఎప్పటికీ పాతదవ్వడండి, ఎప్పటికీ కొత్త కొత్తగానే ఉంటుంది. ఈ రోజైతే మా ఇంట్లో పండగే పండగ. మా వారికి మామిడికాయ పప్పు అంటే ఆయనకి చాలా చాలా ఇష్టము. మామిడికాయ పప్పు అన్నా మామిడికాయ చట్నీ అన్నా చాలా ఇష్టపడతారు. మరి నా స్టైల్లో మామిడికాయ పప్పు మీకు నచ్చిందా? ఎలా అనిపించింది? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మామిడికాయ పప్పు చేసేటప్పుడు కుక్కర్ విజిల్ వస్తుంటేనే ఆ ఫ్లేవర్ అనేది ఇల్లంతా వచ్చేస్తుంది. నిజంగా అంత బాగుంటుందన్నమాట. మరి నచ్చింది కదా మీకు కూడా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.